మే నెల ఫలితాల్ని గనక కుంభరాశి వారికి ఆలోచన చేసినట్లయితే శారీరకంగా మానసికంగా శ్రమ కూర్చి తమ పనులలో కార్యానుకూలత సాధిస్తారు. అంటే కార్యాలు అనుకూలత సాధించడానికి వీళ్ళు శారీరక శ్రమ పడాల్సి ఉంటుంది. కృషితో నాస్తి దుర్భిక్షం అన్న సామెత వీళ్ళకి వర్తిస్తుంది ఈ నెలంతా కూడా. అంటే వీరు ఎంత కష్టపడితే అంత సత్ఫలితం కలుగుతుంది. ఈరోజు నేను ఆ పని చేయాలి, అటు వెళ్ళి రావాలి, ఈ తర్వాత ఇటు రావాలి, ఈ టైంకి భోజనం చేసేసి వెళ్ళిపోవాలంటే రాత్రి పదింటి వరకు కూడాను కృషి చేసి అమ్మయ్యా అనుకునేటువంటి పరిస్థితి ఎక్కువగా ఉంటుంది. అంటే శ్రమకు తగినటువంటి ఫలితము వచ్చి తీరుతుంది. మీరు పడే శ్రమని బట్టే మీకు ఫలితం వచ్చి తీరుతుంది అని చెప్పేసి చెప్పాల్సి వస్తుంది. నిరాడంబరత, వృత్తిలో ప్రశంసలు ఇవన్నీ కూడాను మీకు కలుగుతాయి. అబ్బా, ఆయన ఎంత సంపాదించినా గర్వం లేదండి, చాలా మంచివారు, చాలా చక్కగా మాట్లాడతారు, చాలా చక్కగా చెప్తారండి అన్నారు. అంటే ఆ నిరాడంబరత, గర్వం లేకపోవటం ఆయన జీవితానికి గొప్ప వెలుగు అన్నమాట. పరమేశ్వరుడు ప్రసాదించిన అమృత వరం అది. అంతేగాని అహంకారం చోటు చేసుకుందనుకోండి, ఎంత గొప్పవాడైనా పతనమైపోక తప్పదు. అది దానిలో ఉన్న లాజిక్ అన్నమాట. అలాగే ఈయన చేసిన కృషికి తగిన ఫలితం తప్పనిసరిగా వస్తుంది. కుటుంబం కూడా చాలా బాగా అభివృద్ధిలోకి వస్తుంది. కుటుంబ అభివృద్ధికి అనుక్షణం కూడాను పాటుపడేటువంటి రాశి ఈ kumbha rashi. ఎందుచేతనంటే కుంభాకారంలో పెట్టిన దీపం వెలుతురు అంతవరకే కాకుండా దాన్ని పైకి తీసుకొస్తారు ఆ వెలుతుర్ని వాళ్ళు. అంటే ఆ దీపాన్ని పైకి తీసుకొచ్చి దాని మీద ప్లేటు పెట్టి ఆ దీపం వెలిగిస్తే అంతా వ్యాపించి చెందుతుంది. కేవలం కుండలోనే దాచిపెడితే కొండ వరకేగా వచ్చేది. అందుకని కుంభాకార స్థితి నుంచి ఉత్తమోత్తమైనటువంటి స్థితికి వచ్చేటువంటి రాశి kumbha rashi. వీళ్ళు చాలా చక్కగా ఆలోచించి నిర్ణయాలు గైకొని చక్కటి పురోభివృద్ధికి సంబంధించినటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. దానికి తగ్గట్టుగా దైవ చింతన చేస్తారు. నిత్యం కూడాను ఆ పరమేశ్వరుని ధ్యానం చేస్తారు. పరమేశ్వరుడితో పాటు అమ్మవారిని ధ్యానం చేస్తారు. వెంకటేశ్వరుడితో పాటు లక్ష్మీదేవిని కూడా ధ్యానం చేస్తారు. వీడికి ఈ లాజిక్ తెలుసు. ఎందుకంటే కేవలం అమ్మవారిని కొలిస్తే ఆయనకు కోపం వస్తుంది, అయ్యవారిని కొలిస్తే ఏమో కోపం వస్తుంది. ఇద్దరినీ కలిపి కనుక కొలిచినట్లయితే ఇద్దరూ కూడాను తదాస్తు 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 మంచిది నాయన అంటారు కదా.
ఆ ఉద్దేశంతో వీళ్ళు చాలా లాజిక్గా దైవత్వాన్ని కొలిచేటువంటి తీరుతెన్నుల్లో కూడా వీళ్ళు చాలా జాగ్రత్త పడి నిర్ణయాలు తీసుకొని చక్కగా నిత్యం కాసేపు ఒక అరగంట సేపు అయినా సరే దైవ ధ్యానం చేసిన తర్వాతనే, పూజాది కార్యక్రమాలు చేసిన తర్వాతనే తమ పనిలోకి వస్తూ ఒక ప్లాన్ వేసుకొని ఇవాళ ఇక్కడ అక్కడ ఇది అని చెప్పేసి నిర్ణయం తీసుకొని దాన్ని బట్టి పురోభివృద్ధిని సాధించడానికి ఆస్కారాలు అత్యధికంగా ఉంటాయి ఈ రాశి వారికి. ఇంత గొప్ప విశేషం ఈ రాశిలో దాగిన పరమార్థం. అంతేకాకుండా బంధుమిత్రుల సుఖ సంతోషాల్లో పాలు పంచుకుంటారు. వాళ్ళు ఫోన్ చేస్తారు, చాలా సంతోషం రా నాయన, నువ్వు కృషి చేసావు, పని అయిపోయింది అని చెప్పేసి ఈయన కూడా ఆనందపడతాడు అనమాట. అలాగే భూగృహ ప్రయత్న సాఫల్యత, భూమి కొనాలన్నా గృహం కొనుక్కోవాలన్నా కూడాను ఆ సాఫల్యత సిద్ధిస్తుంది మే నెలలో ఈ రాశి వారికి. తద్రీత్యా అధిక ధన వ్యయం కూడా కలుగుతుంది. ధన వ్యయం అంటే దాచిపెట్టిన సొమ్ము తీసి ఖర్చు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. దానికి తగ్గ అభివృద్ధి మాత్రం రేపు భవిష్యత్తులో ఉంటుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు అసలు దిగులు పడాల్సిన పనే లేదు ఈ మే నెలలో. మే నెలలో వీళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్టు నెరవేర్చుకోవడానికి చాలా చక్కటి యోగవంతమైనటువంటి కాలం. ఈ రాశి వాళ్ళు కొలవవలసినటువంటి దేవతా స్వరూపాలు శివ పరమేశ్వరులు. అందుచేత ప్రతినిత్యం కూడాను శివనామ సంకీర్తన, దానికి సంబంధించినటువంటి అమ్మవారి స్తోత్రనామాలు వీళ్ళు పఠించుకొని చక్కటి యోగవంతమైనటువంటి జీవన విధానాన్ని కొనసాగించడానికి ఆస్కారం ఉంది. ఆరోగ్యరీత్యా వీళ్ళు తప్పనిసరిగా టైం ప్రకారం ఆహారాన్ని తీసుకోవడంతో పాటు నిద్రకు ఉపక్రమించేది కూడాను టైం ప్రకారం గనక చేసినట్లయితే చాలా చక్కటి యోగవంతమైన జీవితాన్ని కొనసాగిస్తారు. వీరు మేధాకారక సంపత్తితో జీవితాన్ని గడుపుతారు. వీరు వెళ్ళవలసినటువంటి దిశలు తూర్పు, ఉత్తరం చాలా చక్కగా కలిసి వస్తాయి. వీళ్ళు ధరించవలసింది వైలెట్ కలర్, వైట్ డ్రెస్, ఈ రెండు బాగా కలిసి వస్తాయి. వీళ్ళు మూడో తారీఖు, పన్నెండు, ఇరవై ఏడు తారీఖులు ఏ పని చేసినా కలిసి వస్తూ ఉంటుంది.